Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
రాజలక్ష్మి సమేత చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా శనివారం ఉదయం అల్లూరులోని అభయాంజనేయ స్వామి పుష్కరిణి వద్ద స్వామి అమ్మవార్లకు వసంతోత్సవం, చక్రస్నానం పూజలు జరిగాయి. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ఫణిస్వామి వారి బృందం వేద మంత్రాల నడుమ పంచామృతాలు, పసుపు గంధంతో వసంతోత్సవం నిర్వహించారు. అనంతరం స్వామివారి శ్రీచక్రాన్ని తీసుకుని పుష్కరిణిలో చక్ర స్నానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు హాజరై స్వామివారిని దర్శించి చక్రస్నానంలో పాల్గొని గోవింద నామాలను స్మరిస్తూ కోనేటిలో మునిగారు. పూజా కార్యక్రమం అనంతరం అర్చకులు భక్తులకు వసంతం చల్లి పసుపు, గంధం, తీర్థ ప్రసాదాలు అందజేశారు.
శేషాద్రినాథ పదవంక చంచరీకం శిష్య ప్రశిష్య గణపూజిత పాదపద్మం శ్రీ శ్రీనివాస గురుపుంగవ మారుతస్మి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆది మధ్యాంతరహితుడు నిర్గుణ పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి శ్రీ రాజలక్ష్మి సమేత చెన్నకేశవ స్వామి వారు దివ్య బ్రహ్మోత్సవమైనటువంటి స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవంలో భాగంగా ఐదవ రోజు మాధ్యాహ్న కాలంలో స్వామివారు శ్రీ పుష్కరిణి క్షేత్రానికి విచ్చేసి అభయాంజనేయ స్వామి వారి యొక్క సన్నిధిలో ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీ ప్రకారంగా చక్రస్థానాన్ని అవభృతోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం ఆనవాయితీ. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ యొక్క అవభృతోత్సవ కార్యక్రమాన్ని అత్యంత రమణీయంగా శ్రద్ధాభక్తులతోటి అందరూ కూడా నిర్వహించారు. ఈ యొక్క చక్రస్నానం చేయడం వల్ల వచ్చేటువంటి ఫలితాలు ఏమిటి అని అంటే, సుదర్శనం అష్ట కోణాలతో కలిగినటువంటి సుదర్శనమూర్తిని కనుక ఆరాధన చేసినట్లయితే ఆ యొక్క విష్ణుమూర్తి యొక్క సంపూర్ణమైనటువంటి ఫలితం స్వామి ఆశీస్సులుగా అందజేస్తాడు. అటువంటి సుదర్శన చక్రం మనలో ఉండేటువంటి చెడు కర్మలను, శత్రు వినాశనాన్ని, శత్రువు అంటే మన కీడు చేసేటువంటి వాడు కాదు, శరీరంలో మనకి కలిగినటువంటి అంతర్గతమైనటువంటి కామ క్రోధ మోద మహమాత్సర్యములను నమో సమూలంగా తుంచివేసేటువంటి శక్తి కలిగినటువంటి వాడు సుదర్శనమూర్తి. అటువంటి మూర్తిని కనుక ఎవరైతే సంపూర్ణంగా ఆరాధన చేస్తారో వారికి ఈతి బాధలు ఉండవనేటువంటిది శాస్త్రవచనం. అటువంటి సుదర్శనంతో అందరం కూడా కలిసి ఒకేసారి చక్రస్నానాన్ని చేయడం వల్ల సకల ఆరోగ్యం సిద్ధి కలుగుతుంది. కామక్రోధ మోద మదమత్సర్యం నుండి తొలగిపోయి ఆ స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుందని శాస్త్రోక్తంగా చెప్పబడుతుంది. అటువంటి అవభృతోత్సవ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా సాయంత్రం స్వామివారికి తిరువీధి ఉత్సవం, ఆ తదుపరి ఇక్కడ శ్రీపుష్కరిణి క్షేత్రంలో స్వామివారికి తెప్పోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా విచ్చేసి పై కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అపారమైనటువంటి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా స్వామివారి తెప్పోత్సవం అనంతరము దేవాలయంలో ధ్వజ అవరోహణ కార్యక్రమం, అంటే మొదటి రోజు ఎగరవేసినటువంటి గరుడ పటాన్ని మరలా దించి సర్వదేవతలందరికీ కూడా వారి యొక్క స్వస్థానాలు తీర్చమని చెప్పి వారికి ఆ నవసంధి ప్రకరణం చెప్పి ఆ యొక్క ఉద్వాసన ప్రబంధాన్ని కూడా తెలియపరిచి ఆ స్వామివారికి ఏకాంతముగా అర్చనాది కైంకర్యములను చేసి పిల్లలు లేనటువంటి సంతానార్థుల కోసం ప్రసాదం కూడా ఇవ్వడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా గమనించి ఆలయం విచ్చేసి స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాను. నమో వెంకటేశాయ. వేదార్థ విధే వికనసే నమః. శృతి స్మృతి పరిపూర్ణం శాస్త్ర కల్లోల సంకులం విష్ణు భక్తి ఉదకం శుద్ధం వందే శ్రీ వికనోమునిం శ్రియః కాంతాయ కళ్యాణ నిదయే నిదయే అస్యాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ తే నమః. అద్య మయా పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్య దేవదేవస్య స్వామినః పక్షే పక్షే ప్రయుక్త కార్తీక ద్వితీయ బ్రహ్మోత్సవే పంచమ దివసే ఆధ్యాత్మిక కాలే. అత్తగారు చదువు చేసుకుని అత్తగారు చేసుకున్నావు, అత్తగారు పేరు కూడా చెప్పుకో. ఎవరు అక్కడ ఉన్నాయి పాలు పెరుగు.
కొడుకులు భోజనం పెట్టకపోయినా పేర్లు చెప్పాలా?
అన్న పాలు పెరుగు ఇక్కడ మొత్తం ఇచ్చాడు, అభిషేకం వస్తుంది.
పాలు పెరుగు అన్ని
చెప్పండి. సర్వేషాం సహ కుటుంబానాం బాంధవానాం.
వాళ్ళందరికీ ఉన్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.